అప్పుడప్పుడు ఫ్రైడే మీ యొక్క యూనియన్ నాయకులతో కూడా లోకేష్ గారు మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి బాటలు వేస్తున్నారు. అలాగే స్కూల్ నుండి సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల పరిష్కారాన్ని చేస్తున్నారు నారా లోకేష్ గారు. గత 7 నెలల్లోనే 6 లక్షల కోట్లు పెట్టుబడులు రావడానికి ప్రభుత్వంతో ఒప్పందాలు అయినాయి. 4 లక్షల ఉద్యోగాలు రావడానికి బాటలు పడ్డాయి మన రాష్ట్రంలో. ఈ విషయాన్ని మనం మర్చిపోలేం. 7 నెలల్లోనే రాష్ట్రంలో ఎన్డీఏ పాలనలో సమర్థవంతమైన పరిపాలన ఇచ్చారు. ఓ పక్క చంద్రబాబు నాయుడు గారు, మరోపక్క మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మరోపక్క విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు ఈ విధంగా రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. మీరే అండదండలు ఇచ్చి గెలిపించారు. గెలిపించిన ప్రభుత్వానికి ఈరోజు ముందుండి నడిపించాలి, ముందుకు తీసుకెళ్లాలని కూడా మీ అందరినీ నేను ఈ సందర్భంగా నేను కోరుతున్నా. నన్ను గెలిపించారు, చంద్రబాబు గారిని ముఖ్యమంత్రికి చేశారు, భారీ మెజార్టీతో గెలిపించారు. ఈరోజు గెలిచిన ప్రభుత్వం తరఫున, ఈరోజు మా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున నిలబడ్డారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. మంచి చేసే ప్రభుత్వానికి మీరందరూ కొండంత అండగా ఉండాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. గతంలో లక్ష్మణరావు గారి గురించి ఆయన ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడంటే నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను పోరాటాలు చేశాను, పోరాటాలు చేశానని మాట్లాడుతున్నాడు. ఈరోజు ఎమ్మెల్సీ పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి లక్ష్మణరావు గారు టీచర్స్ని బ్రాందీ షాపుల దగ్గర కాపలా పెడితే ఆ రోజు ఈ లక్ష్మణరావు గారు ఎందుకు మాట్లాడలేదు? నువ్వు ఎమ్మెల్సీగా ఉండి ఎందుకు మాట్లాడలేదో ఈరోజు ప్రజలందరికీ, తమ గ్రాడ్యుయేట్స్ అందరికీ సమాధానం చెప్పాలని నేను డిమాండ్ చేస్తున్నా. ఆ రోజు జగన్ ప్రభుత్వంలో నియంతగా పోతా ఉంటే ఏ రోజైనా మాట్లాడావా? ఎంప్లాయీస్ మీద కేసులు పెడతా ఉంటే ఈ లక్ష్మణరావు ఎప్పుడైనా మాట్లాడా? ఎంప్లాయీస్ టీచర్స్ని టాయిలెట్ దగ్గర నిలబడి ఫోటోలు పెట్టమంటే ఇది అన్యాయం, ఇది తప్పు అని ప్రభుత్వాన్ని ఎప్పుడన్నా నిలదీశాడా? బ్రాందీ షాపుల దగ్గర పెడితే ఒక గంటన్న ధర్నా చేశాడా ఈ లక్ష్మణరావు గారు? ఫీజు రీయింబర్స్మెంట్ ఆగిపోయి పిల్లలకి నష్టం జరుగుతూ ఉంటే వేల కోట్లు ఇవ్వకుండా బకాయిలు పెట్టేసి పిల్లలకి అన్యాయం చేస్తే ఏ రోజైనా మాట్లాడా ఈ లక్ష్మణరావు? ఒక్క రోజున ధర్నా చేశాడా ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం మీద? ఈరోజు ఏం ముఖం పెట్టుకుని పోటీ చేస్తాడు ఈ లక్ష్మణరావు? 5 సంవత్సరాలు ప్రశ్నించలేని గొంతు, టీచర్ సమస్య మీద, ఎంప్లాయీ సమస్య మీద అడగనటువంటి లక్ష్మణరావు ఈ విధంగా ఈరోజు ఏ విధంగా పోటీ చేస్తున్నాడు? టీచర్స్ యూనియన్లు కూడా ఆలోచించాలని కోరుతున్నా. ఈరోజు గతంలో లక్ష్మణరావుకు పట్టం కట్టినా, బాధ్యత అప్పచెప్పినా, గెలిపించినా ఈరోజు ఆయన ఏమీ ఉద్ధరించలేకపోయాడే విషయాన్ని ఈరోజు గమనించాలని ఎంప్లాయీస్ని, గ్రాడ్యుయేట్స్ని, టీచర్స్ని అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఖచ్చితంగా సమర్థుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఊరికే రిప్రజెంట్లు ఇవ్వటం, ఫోటోలు దిగటం, కౌన్సిల్లో మాట్లాడారంటే కుదరదు.
ప్రత్యక్షంగా సీఎం గారితో కానీ, లోకేష్ గారితో కానీ, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారితో కానీ చొరవగా మాట్లాడి సమస్యని పరిష్కరించే సత్తా, దమ్ము ఉన్నటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు. ఇలాంటి నాయకుడు ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి సన్నిహితంగా ఉండి ధైర్యంగా సమస్యని, ఎంప్లాయీస్ యొక్క సమస్యని, టీచర్ సమస్యని వారి దృష్టికి తీసుకెళ్ళగల అవగాహన ఉన్నటువంటి వ్యక్తికి మీరందరూ అండదండలు అందించాలని నేను ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుతున్నాను. అలాగే జగన్ ప్రభుత్వంలో చేసిన అనేక దుర్మార్గాలు ఇంకా ప్రజలు మర్చిపోలేదు. దాన్ని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, నన్ను గెలిపించిన మీ అందరికీ గతంలో ఏవైతే మాట ఇచ్చానో వినుకొండ అభివృద్ధి ఖచ్చితంగా చేసి చూపిస్తాను. అలాగే కొండ మీద కూడా నిధులు తీసుకొచ్చా, 2 కోట్లు కొండ మీద అభివృద్ధికి, టీటీడీ కళ్యాణ మండపానికి 3 కోట్ల నిధులు తీసుకొచ్చాం. అలాగే షాదీఖానాకి 3.5 కోట్ల నిధులు తీసుకొచ్చాం. అవన్నీ కూడా, అలాగే మంచినీళ్ళ స్కీము మంత్రి నారాయణ గారితో మాట్లాడాం. ఇవన్నీ కూడా ఏవైతే హామీలు ఇచ్చామో డ్రింకింగ్ వాటర్ స్కీమ్ దగ్గరుండి అన్నీ కూడా పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మనవి చేస్తూ, నన్ను ఏ విధంగా అయితే గెలిపించారో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి అదేవిధంగా మీ అండదండలు ఇచ్చి, మీ ఆశీస్సులు ఇచ్చి, ఒక్కొక్కళ్ళు 100 మందికి చెప్పి.
మాచర్ల పట్టణ గౌతమ్ స్కూల్ పక్కన ఔటర్ రింగ్ రోడ్ కి దగ్గరగా శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్. అందరూ కొనగలిగే రేట్లలో ఓపెన్ ప్లాట్లు, విల్లాలు. మాచర్ల గుంటూరు హైవేకి 100 మీటర్ల దూరంలోనే. ప్లాట్ సైజులు 200 square yard, 150 square yards. 30 అడుగుల తార్ రోడ్డు, రోడ్డుకి ఇరువైపులా పచ్చని చెట్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, ప్రతి ప్లాట్ కి వాటర్ కనెక్షన్, 100% వాస్తు కలిగిన ప్లాట్లు. ఇల్లు నిర్మించుకునే ప్రతి ఒక్కరికి లోన్ సదుపాయం కలదు. డూప్లెక్స్ విల్లాలు కూడా నిర్మించబడును. నమ్మకమైన పెట్టుబడికి ఉత్తమమైన ప్రదేశం శివశక్తి ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్. మరింత సమాచారం కోసం సంప్రదించండి 9966522221, 9972612129, 9490122053, 9885336667.
Durga Bhuvaneshwari industries, Macherla, link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chenankarao. Cell number 8897592339.